అండి, అందరూ బాగున్నారా? ఈరోజు చూసేది మనం చెట్లు బాన్స్ ట్రీ అండి. ఇది చాలా కాస్ట్లీ చెట్లు, చాలా ఫేమస్ కూడా. చూడటానికి చాలా చిత్ర విచిత్రంగా ఉంటాయి. ఇవైతే మరి కనిపించే అరుదుగా ఉంటాయండి. కానీ కడియపులంక నర్సరీలో అయితే కనిపించాయి. అయితే నేను చూడగానే నాకు ఆశ్చర్యం కలిగి తీస్తున్నానండి ఈ వీడియోని మీకు చూపిందామని. ఇప్పుడు మీరు చూస్తున్న వలివ మొక్కలు, ఇవి కూడా ఇంపార్టెంట్ కలిగినవే, మంచి విశిష్టత కలిగినవి. ఇవి కూడా మన దేశంలో ఉండవు, వేరే దేశం నుంచి వచ్చినాయి. అయితే వీటిని కూడా చూపిందామని తీస్తున్నానండి. ఎందుకంటే ఈ ట్రీస్ కూడా అన్నీ కూడా బయట నుంచి వచ్చి దిగుమతి చేసుకున్నవే, మన దేశంలో అయితే ఉండేవి కావు. ఇందులో చాలా విశిష్టత గుణాలు కలిగినటువంటి చెట్లు ఒలివ చెట్లు. అలాగే ఇందులో కూడా ఇంకొక చెట్లు కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దరి. ఇవన్నీ కూడా మనుషులకి ఆహ్లాదాన్ని ఇచ్చే చెట్లు. ఎందుకంటే ఇవి మామూలుగా ఉన్న ఎప్పుడు బ్రతికే ఉంటాయి, చాలా సంవత్సరాలు జీవిస్తాయి. అయితే వీటిలోనే ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి ఈ యొక్క నర్సరీలోను. అవి కూడా ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా చూద్దామండి వన్ బై వన్. ఎందుకంటే ఈ చెట్లని మనము చూడాలన్నా ప్రత్యేకించి మనకు కనపడవు, మనం చూడలేం కూడా. ఎందుకంటే మనం చాలా టైము మరి వెచ్చించి ఎంతో దూరం ప్రయాణం చేసి వెళ్ళి ప్రత్యేకించి మనం ఏ మొక్కల కోసం అన్వేషిస్తుంటే ఇవి దొరికినాయి. సరే, ఇది కూడా బాగుంది కదా, మన సబ్స్క్రైబర్ చూద్దాం అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే మా ఛానల్ మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మా ఛానల్ని మరి ఇతరులకు కూడా పరిచయం చేయండి. ఎందుకంటే ఎప్పుడు కూడా న్యాచురల్ వీడియోసే మేము తీస్తా ప్రయత్నం చేస్తూ ఉంటాం. అదే మాకు ఒక హాబీ. ఎందుకంటే తెలియనిబడిన విషయాల్లో మేము తెలియజేయటంలో మేము ఎప్పుడు ముందుంటామని మీకు చెప్తున్నాం. ఎప్పుడు కూడా మంచి వీడియోలతో మేము ముందుంటాం. ఎందుకంటే ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు తెలియబడని విషయాలు చూసి హో ఈ ఛానల్ బాగుంది అనే రీతిలో మేము చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఎప్పుడు కూడా తెలియబడని విషయాలు మనం చెప్పాలి. మీరు చూస్తున్నారు బాన్స్ ట్రీ. ఈ ట్రీస్ కూడా చాలా బాగుంది. ఈ యొక్క నర్సరీ చాలా పెద్దదన్నమాట. లారీ లారీలు ఎగుమతి చేస్తారు. ఇందులోను ఎగుమతి చేసి మళ్ళీ వేరే ప్రాంతాలకు తీసుకెళ్తారన్నమాట. ఈ పెద్ద మొక్కలన్నీ మనుషులు తీసే కాదండి, క్రైన్ ద్వారా బెల్ట్ వేసి వాటిని ఆ ట్రక్కులోకి ఎక్కిస్తారు. అక్కడి నుంచి మళ్ళీ అవి వేరే ప్రాంతాలకు వెళ్తాయి. చిన్నగా ఇక్కడికి వచ్చినప్పుడు వాటిని అలాగే చిన్నగా తయారు చేస్తారు. నేను ఇంకో ట్రీ కోసం చెప్పాను కదండి, ఇదే స్వీట్ నిమ్మ అండి. ఈ స్వీట్ నిమ్మ చాలా తీయగా పుల్లగా ఉంటుంది. ఎవరైనా తినొచ్చు, ఎవరైనా దీన్ని వాడొచ్చు అండి. షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఎందుకంటే తొక్క తీయక్కర్లేదు, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. ఎప్పుడు కాయలు ఉంటాయి. సంవత్సరానికి 360 రోజులు మాత్రం కాయలు కాస్తూ ఉంటుంది. ఈ స్వీట్ నిమ్మ అనేది ఎవరైనా తినొచ్చండి. ఎప్పుడైనా ఆ నర్సరీలో విజిట్ చేస్తే అందులో కొనుక్కోండి. ట్రీ చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. మీ కాయలతోటి మొక్కలు వాళ్ళు బ్యాగ్లో పెట్టిస్తున్నారు. తీసుకెళ్ళి మీ ఇంటి ముందు తీసుకుంటే అవి బ్రతుకుతాయి. సరదాగా ఎప్పుడైనా తినొచ్చు, పిల్లలకు కూడా పెట్టవచ్చు, మంచిది. ఈ యొక్క స్వీట్ నిమ్మ అనేది ఎప్పుడు కాయలు కాస్తుంది. పూత ఉంది, కాయలు ఉన్నాయి, పిందులు ఉన్నాయి.
ఇవి ఎప్పుడు 360 రోజులు కాయలు కాస్తాయంట. అది ఈ ట్రీ దగ్గర ఉన్న గుణం. సరదాగా ఎప్పుడైనా కోసుకుని తినాలన్నా తినొచ్చు. సి విటమిన్ కదా, పిల్లలైనా పెద్దలైనా తినొచ్చు, బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడికి వచ్చాం మనం, బాన్స్ ట్రీ చూస్తున్నారు కదా. ఏదో పిచ్చిగూళ్ళు చెట్లకి ఏలాడదీసినట్టుగా ఉంది కదా అందంగా. ఆ చెట్లు వంపు సొంపులు తిరిగి వాటి యొక్క మరి హుందాతనంగా నిలబడి ఉంటాయి. ఇవి కూడా చాలా సంవత్సరాలు జీవింతాయంటండి. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి లక్షల్లో ఉన్నాయి కాస్ట్. వాళ్ళు చెప్పుకుని నాకు ఆశ్చర్యం కలిగింది. దీని స్పెషాలిటీ ఏంటని అడిగాను. ఓన్లీ సో మెయింటెనెన్స్ అంతే, హుందాగా ఉంటాయి. ఇప్పుడు గుబురుగా అలాగ పచ్చగా ఉంటుంది, ఏ నెలైనా బతుకుతుంది అంటండి. చూస్తున్నారు కదా, ఈ బాన్స్ ట్రీ అనేది చాలా చోట్లకి వాళ్ళు మరి పంపిస్తూ ఉంటారంటండి. పెద్ద పెద్ద నగరాలకి, చిన్న చిన్న నగరాలకి కొనుక్కుని వెళ్తూ ఉంటారంట. ఎక్కువ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు అయితే సినిమా యాక్టర్స్ ఎక్కువ తీసుకెళ్ళి వాళ్ళు పెద్ద పెద్ద హౌసెస్ ఉంటాయి కదా, వాళ్ళ ఇంట్లో ముందు నాటుకుంటారంటండి. ఆయన ఒక పెద్ద ఆయన చెప్తే మేము విన్నాం. అలాగే ఈ చెట్లు కూడా ఒక రకమైనటువంటి వంపు సొంపులు తిరిగి ఉంటున్నాయి మొదల్లో. కింద కాండాలు మరి వాళ్ళు ఉంచుతారో ఏంటో తెలియదు కానీ అవి రకరకాల ఆకారాల్లో, హంస ఆకారాల్లో, బాతు ఆకారాల్లో, లవ్ సింబల్స్ ఇంకా చాలా ఉన్నాయండి ఇందులో. అవి రకరకాల ఆకారాల్లో ఇవి ఉన్నాయన్నమాట. చూడటానికి చాలా విచిత్రంగా ఉన్నాయి. ప్రతిదీ కూడా ఏదో ఒక డిజైనరింగ్ మోడల్లో ఉంది. అది ఏంటని మనం గమనిస్తే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఈ బాన్స్ ట్రీ అనేది ఒక అందానికి, పచ్చదనానికి, తర్వాత వీటిని చాలామంది ఉపయోగిస్తారంటండి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అందరికీ నమస్కారం. ఎందుకంటే మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. ఇలాంటి వీడియోలు, న్యాచురల్ వీడియోస్, మొక్కలు, ఇంకా రకరకాల వీడియోస్ తీసి ఇప్పుడు ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటామండి. అందరికీ నమస్కారం.